హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ Turpugodavariammayiని. ఈరోజు మన ఛానల్లో కాలీఫ్లవర్ పచ్చడి సింపుల్ అండ్ టేస్టీగా ఎలా పెట్టుకోవాలో కొలతలతో సహా చూపించబోతున్నానండి. నా వాయిస్ అయితే కొంచెం బాగాలేదండి, జలుబు చేసింది. So ignore the voice. Recipe అయితే కాలీఫ్లవర్ ఉన్నప్పుడు మీరు పచ్చడి పెట్టుకోవాలన్నప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది మీకు. నేను చెప్పే కొలతలతో టిప్స్తో పచ్చడి పెట్టినట్టయితే మీకు 2 నెలల వరకు ఈ పచ్చడి ముక్క మెత్తబడకుండా నిలవ అనేది ఉంటుందండి, చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. దానికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ ఉన్న కాలీఫ్లవర్ని తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా పువ్వు పువ్వు చిన్న చిన్న పువ్వులుగా పురుగులు లేకుండా చూసుకుని విడదీసుకున్నాను. ఇలాగా మీకు ఇంకా పెద్ద సైజులో కావాలన్నా పెద్ద పువ్వులాగా విడదీసుకోండి, కానీ బాగా చూసి క్లీన్ చేసుకుని తీసుకోండి. తర్వాత కాసేపు మరిగించిన నీళ్ళల్లో కొంచెం పసుపు వేసుకుని ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నీ అన్నిటిలో వేసేసి ఒక 5 మినిట్స్ అలాగే వదిలేయాలండి. దీన్ని పెద్దగా ఉడికించకూడదండి, ఉడికిస్తే ముక్క మెత్తబడిపోతుంది. ఇలాగే బాగుంటుంది పచ్చడి. 10 నిమిషాల తర్వాత ముక్కలన్నీ స్ట్రెయిన్ చేసుకుని ఇలాగ ఒక కాటన్ క్లాత్ తీసుకుని క్లాత్ మీద ఇలా వేసేసి ముక్కల్లోని తడంతా పోయేంత వరకు ఆరబెట్టేసుకోవాలి ఒక 4 అవర్స్. పచ్చడి ఇంకా ఈవినింగ్ పెట్టుకుంటున్నాం అనగా మార్నింగే ఈ పని చేసేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఫ్యాన్ గాలికి కానీ ఎండలో కానీ, మీకు ఎండ ఉంటే ఎండలో కూడా పెట్టుకోవచ్చండి. ఒక ఎండలో పెట్టుకుంటే కొంచెం బాగుంటుంది. తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టుకుని బాండీలో నాకు కాలీఫ్లవర్ ముక్కలు అయితే ఒక కప్పు వచ్చినాయండి. నేనైతే 2 కప్పులు ఆయిల్ తీసుకున్నాను. మీకు కప్పులో అయితే చూపించలేదండి, వీడియో క్లిప్ మిస్ అయింది. సో 2 కప్పులు ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు కప్పు శనగపప్పు, పావు కప్పు మినపప్పు, పావు కప్పు ఎల్లుల్లిపాయలు దంచినవి, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని వేయించుకోవాలండి. తర్వాత దాంట్లో బాగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు, అలాగే 4-5 ఎండుమిర్చి తుంపులు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం మాడిపోకూడదండి, తాలింపు అనేది మాడిపోకుండా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసుకుని ఆయిల్ మొత్తం కంప్లీటెడ్గా చల్లారిపోవాలండి. కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాతే మనం పచ్చడి కలుపుకోవాలి. సో తర్వాత మనం ఆరబెట్టిన కాలీఫ్లవర్ ముక్కల్ని ఒక పచ్చడి కలుపుకునే బౌల్లోకి తీసుకోవాలి. ముక్కలన్నీ కంప్లీట్గా ఆరిపోయి ఉన్నాయి కదండి, అవి ఒక గిన్నెలోకి తీసేసుకుని నేను ఉడికిపోయే వేడి నీళ్ళలో వేసే ముందే పసుపు వేసాం కదండి. ఇప్పుడు పచ్చట్లో ఏం పసుపు వేయాల్సిన అవసరం లేదు.
దాంట్లో ఇప్పుడు నేను స్పూన్లతో వేసాను కానీ వీడియో క్లిప్లో కుదరలేదండి. మీరైతే నేను తీసుకున్న కప్పు కొలతల్లోనే చెప్తాను. పావు కప్పు వరకు ఉప్పు పడుతుందండి. అలాగే హాఫ్ కప్పు కారం వేసుకుంటున్నానండి. పచ్చడి కారం అండి, ఎర్ర కారం యూస్ చేశాను. మీరు కూరలో కారం అయితే ముప్పావు కప్పు అలా వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఆవాలు మెంతుల్ని ప్యాన్ ఫ్రైలో డ్రై రోస్ట్ చేసేసి మిక్సీ పెట్టుకుని ఆ పొడి ఒక పావు కప్పు వేసుకున్నాను. తర్వాత నిమ్మరసం పిండుకుంటున్నానండి. కరెక్ట్గా నాకైతే 5-6 నిమ్మకాయల రసం పట్టిందండి నేను తీసుకున్న కాలీఫ్లవర్ ముక్కలకి. సో 5-6 నిమ్మకాయల రసాన్ని ఇలా పిండేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి ముక్కలకి పట్టేటట్టుగా. ఇలా కలిపేసుకున్న దాన్ని మనం ముందుగా పట్టుకున్నాం కదండి పోపుని, అది కంప్లీట్గా చల్లారిందో లేదో చూసుకుని చల్లారిపోయిన తర్వాత మనం కలుపుకున్న కాలీఫ్లవర్ ముక్కల్లో వేసేసుకోవాలి. మీరు కనుక ఈ పర్ఫెక్ట్ కొలతలతో పెడితే మీకు చాలా బాగా కుదురుతుందండి కాలీఫ్లవర్ పచ్చడి. బిగినర్స్ కూడా చాలా బాగా పెట్టడం వచ్చేస్తుంది. సో తాలింపు వేసేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి పచ్చడిని. మనం ఎలా అయితే ఆవకాయ పచ్చళ్ళు కలుపుకుంటామో అదేవిధంగా బాగా కలిపేసుకోవాలి పచ్చడిని. ఇది కలిపేసుకున్న తర్వాత వేరే గిన్నెలోకి, మీరు వేరే అవైలబుల్గా ఏదైనా ప్లాస్టిక్ గిన్నెలు ఉంటే దాంట్లోకి షిఫ్ట్ చేసుకుని ఒక 1 డే ఊరిన తర్వాత సర్వ్ చేసుకుంటే బాగుంటుందండి. స్టీల్ గిన్నెలో అయితే మట్టికి ఉంచొద్దండి. సో నేనైతే డబ్బాలోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను, ప్లాస్టిక్ డబ్బాలోకి తీసేసుకున్నాను. నేను ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకుని మర్నాడు మళ్ళీ మీకు పచ్చడి కలిపిన వీడియో చూపిస్తానండి. ఆ గిన్నెలో కూడా మేము అన్నం కలుపుకుని తిన్నామండి, చాలా టేస్టీగా అనిపించింది. సో మీకు నేను డే ఆఫ్టర్ చూపిస్తున్నాను. నేను వీడియో తీయడం అయితే మర్చిపోయానండి, కాకపోతే అప్పటికే సగం డబ్బా ఫినిష్ అయిపోయింది మా ఇంట్లో పచ్చడి, అంత బాగుంది. సో నేను వీడియో అప్పుడు తీయడం మర్చిపోయానని అప్పుడే అన్నం పెట్టుకుని మీకు కలిపి చూపిస్తున్నాను. మీరే అర్థం చేసుకోండి పచ్చడి అంటే ఎంత బాగుందని. అంతేనండి, టేస్టీగా సింపుల్గా కాలీఫ్లవర్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ కొలతలతో చేసి పర్ఫెక్ట్గా పెట్టేసుకుని తినేసేయండి. అలాగే మరెన్నో వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిన వాళ్ళు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీకు ఇంకేమన్నా వంటలు కావాలితే కామెంట్ చేయండి. Thanks for watching.